ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, పిల్లల్లో విద్యా బుద్ధులు అనేటువంటివి ఎక్కువగా కలగాలి నాన్న. ఊరికే నువ్వు చదువు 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 అని చెప్పి తల్లిదండ్రులు పూర్తే కాదు, వాళ్ళంతటా వాళ్ళు లేవగలగాలి, చదవగలగాలి. చదవగలిగినంత వరకే సవ్యంగా చదివితే చాలు. ఆ చదివిన తర్వాత కూడా మీరు గమనించండి, విద్యాబుద్ధులు అనేవి ఎంత బాగా వచ్చినా వాడు ప్రయోజకులు అవ్వడం గొప్ప మనకి. మీకు కొంతమంది పెద్దవాళ్ళకు కూడా గుర్తొస్తుంటాయి, చిన్నప్పుడు డల్లర్గా ఉన్నవాళ్ళు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు ఉంటారు. మంచి మెరిట్లో ఉన్నవాళ్ళు ఉద్యోగం లేక బాధపడుతున్నో, తక్కువ జీతానికి జాబ్ చేస్తున్నో కూడా ఉంటూ ఉంటారు. అంటే కొంతమంది జాతకాలు మీరు గమనించండి, ఎందుకు అలా జరుగుతుంది అనంటే, వాస్తవంగా ఎవరైనా సరే నాన్న ఎన్నో ఆశలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. దానికి తగ్గ ప్రయత్నము అనేది ఇంపార్టెంట్. ప్రయత్నంతో పాటు అదృష్టం అనేది కూడా మనకంటే ఒక అడుగు ముందు నడవాలి. అదృష్టం కూడా తోడవ్వాలి. ఎంత కష్టపడ్డా అదృష్టం తోడవ్వాలి ఎవరికైనా సరే. మరి అలా అదృష్టం తోడవ్వాలంటే ఏం చేయాలి? అది కూడా అంటే మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఒక్కొక్కసారి రాంగ్ అవుతుంటాయి. గైడెన్స్ ఎవరి దాన్ని ఇవ్వటం కూడా రాంగ్ గైడెన్స్ ఇస్తుంటారు. కొంతమంది గుడ్ గైడెన్స్ వెళ్ళిపోతుంటారు. మరి కొంతమందిని గమనిస్తే వాడు తీసుకున్న గ్రూప్ కానీ, వాడు చదివే చదువు కానీ, వాడు చేసే ప్రొఫెషన్ కానీ ఎలాంటి సంబంధం ఉండదు. చదివారంటే చదువుతారు అంతే, అసలు వాడు చేసే ప్రొఫెషన్కి ఆ ఎడ్యుకేషన్కి ఎలాంటి సంబంధం ఉండదు. అది ఏమిటి, ఎందుకు అలా జరుగుతాయి? ఇవన్నీ కూడా నాన్న యథార్థంగా జాతకము జాతకం మీదే డిపెండ్ అయి ఉంటాయి. అందుకనే చిన్న వయసులోనే జాతకాలు చూపించాలి అని చెప్పి చెప్పేది యథార్థంగా తెలియజేస్తున్నా. ముందు నుంచి కనుక జాతకము జాగ్రత్తగా చూపించుకొని ఫాలో అవుతూ మనం చేయవలసిన పరిహారాలు చేస్తూ ఉంటే డెఫినెట్ గా ఉచ్చస్థితికి వెళ్తారు, ప్రయోజకులు అవుతారు, మంచి పొజిషన్లో ఉంటారు. Be positive. కొంతమంది ఇళ్లలో parents క్రిటిసైజ్ చేస్తుంటారు, నువ్వు ఎంత చదివినా అంతే, నీ బతుకి మార్కులు రావు, ఏంటో పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటారు. వాళ్ళు చెప్తుంటారు, మా parents ఎప్పుడు తిడుతూనే ఉంటాడు, మా నాన్న కొడుతూనే ఉంటాడు అని చెప్పేసి అంటారు. మనసు బాధ అనిపిస్తుంది అట్లా అంటే. వాడు ఎంత బాగా చదువుతున్నా సరే ఇంకా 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 తిడుతూ కోపం చేస్తూనే ఉంటారట, క్రిటిసైజ్ చేస్తుంటారట. ఎప్పుడు కూడా క్రిటిసైజ్ చేయొద్దు పిల్లల్ని. వాళ్ళ పిల్లవాడు చూడు, మా కొలీగ్ పిల్లవాడు ఫస్ట్ ర్యాంకు, నువ్వు ఎప్పుడు ఇట్లాగే ఉంటావు, దున్నపోతులా పొద్దెక్కినా నిద్రలేవవు, వాడు తెల్లవారుజామున లేచి నడుస్తారట, ఇలా పోలుస్తుంటారు. అలా పోల్చొద్దు దయచేసి, పిల్లల్ని ఎప్పుడు పోల్చొద్దు నాన్న. ఎవరి అదృష్టం వాళ్ళది, అంతే తప్పించి పోల్చకూడదు. వాళ్ళు మనసు బాధపడతారు. ఎవరితైతే పోలుస్తారో వాళ్ళ మీద ఒక కోపం అనేది కూడా పెంచుకుంటారు వీళ్ళు. అందుకని జాగ్రత్తగా మెయిన్ తల్లిదండ్రులే పిల్లల్ని పెంపకము అనేటువంటిది మీ అందరికీ తెలుసు. అందరూ గొప్పవాళ్ళు, పాపం తల్లిదండ్రులు పిల్లల ఆరాటం కోసమే చేస్తుంటారు. కానీ మీకు తెలియకుండా పిల్లల మనసు నొచ్చుకుంటుంటాయి కాబట్టి చెప్పేది, పిల్లల మనసు నొచ్చుకోకూడదు నాన్న ఎప్పుడు కూడా. వాళ్ళు ఇష్టంగా చదవాలి, ఏదైనా కష్టంగా చదవద్దు. సరే ఏది ఏమైనా సరే చదువుతారు. అలా ఎడ్యుకేషన్లో పైకి రావాలి అన్నా, ప్రయోజకులు అవ్వాలి అని అన్నా తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి యథార్థంగా తెలియజేస్తున్నాను. తెల్ల కలువ పువ్వులతోటి పూజ చేయాలి. కలువ పువ్వులను ఉంటాయి, కొంతమంది తామర పువ్వులు అంటారు, కానీ తెల్లవి తెల్లవి కలువ పువ్వులనే నాకు తెలిసి అంటుంటారు. కలువ పువ్వులతోటి పరమేశ్వరుడికి పూజ అర్చన అన్ని చేయాలి. శనివారం చేయొచ్చు, సోమవారం చేయొచ్చు. ఆ పువ్వులు మనకి లభ్యం అవ్వడం ఇంపార్టెంట్. అలా తెచ్చుకున్నారు అని అంటే కంపల్సరీ ఆ పూలు గనక దొరికినాయి అని అంటే శివుడికి అర్చన చేయండి. తెల్ల కలువ పువ్వులతోటి పువ్వు పువ్వు పెట్టేసేయండి. అలా చేశారు అని అంటే చదువుల్లో విద్యాబుద్ధులు రాణించడం అనేది ఉంటుంది, ప్రయోజకులు అవ్వటం అనేది కూడా జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా సరస్వతి అమ్మవారి దర్శనము అనేది చేసుకురావాలి. ఎవరైనా సరే నాన్న సరస్వతి అమ్మవారి జస్ట్ దర్శనం చేసుకుని రండి చాలు. మీరు ఏ ఎక్కడ సరస్వతి అమ్మవారి గుడైనా పర్లేదు, ఫలానా ప్లేసే వెళ్ళాలని ఏం కాదు. సరస్వతి అమ్మవారి యొక్క దర్శనము అనేది కంపల్సరీ చేసుకోవాలి. అలాగే బుధవారం నాడు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి. ప్రతి బుధవారం వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, ప్రతి శుక్రవారం సరస్వతి అమ్మవారి దర్శనము. అలాగే కలువ పువ్వులతోటి మీకు ఎప్పుడు కలువ పువ్వులు లభ్యమైతే ఆ వారమే ఆ పరమేశ్వరుడికి అర్చన అనేది చెయ్యండి. ఈ విధంగా గనక మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ వస్తే పిల్లలు విద్యలో రాణిస్తారు. ఎడ్యుకేషనల్ లాకెట్ అని ఎప్పుడూ తెలియజేస్తుంటా, అది కంపల్సరీ స్టూడెంట్స్ అందరి మెడలో ఉండాల్సిందే. అలాగే మత్స్యంత్రం అనేటువంటిది గృహం మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అందుకని మత్స్యంత్రం కలెక్ట్ చేసుకోండి. ఆకర్షణ శిల అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను, అది కూడా మీరు చదువుకునేటువంటి ఆ టేబుల్ ఆ కౌంటర్లో వేసి ఉంచండి. ఏదైతే అనుకుంటారో మీ మనసులో అవి అమ్మవారి దేవల్ల నెరవేరితే నాన్న. నేను ఇలాంటి చిన్న చిన్నవి కాస్త రెమెడీస్ చెప్తుంటాను, చేయండి. సరే, నేను ఈ నెలలో ఈ మార్చి నెలలో పదహారో తారీఖు ఆదివారము వైజాగ్లో అందుబాటులో ఉంటాను. అలాగే పదిహేడవ తారీఖు సోమవారము రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖు మంగళవారం విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల పదమూడవ తారీఖు ఆదివారము విజయవాడలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం కోసం సంప్రదించవచ్చు. అలాగే దైవిక వస్తువులు కూడా కలెక్ట్ చేసుకోవచ్చు.